హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు మీకు నేను ఉప్పు ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఏంటి ఉప్పు స్టోర్ చేసుకోవడం కూడా చూపించాలా అనుకుంటారేమో. అవునండి, ఉప్పు చాలా హైజీనిక్గా స్టోర్ చేసుకోవాలి. చాలామంది మనం ఎలాగ స్టీల్ వాటిలో స్టోర్ చేసుకోమండి, అవి తుప్పు పట్టేస్తుంది కాబట్టి. చాలామంది ప్లాస్టిక్ వాటిలో వాడతారండి. ప్లాస్టిక్ అస్సలు వాడకూడదండి. ప్లాస్టిక్ వాటిలో స్టోర్ చేయడం వల్ల సాల్ట్లో ఉన్న అయోడిన్ ప్లాస్టిక్తో రియాక్ట్ అయ్యి హార్మ్ఫుల్ కెమికల్స్ ఫామ్ అవుతాయి. అందుకే నేను ఎప్పుడూ గ్లాస్ కంటైనర్స్ కానీ పింగాణి కంటైనర్స్ కానీ మాత్రమే వాడతాను. ఉప్పు లక్ష్మీదేవితో సమానం కాదు కాబట్టి కాబట్టి అండి నేను ఎక్కువ మొత్తంలో స్టోర్ చేసుకుంటాను. ఇదిగో మీకు చూపిస్తున్నాను కదండి, ఆ జాడీలో స్టోర్ చేసుకుంటాను. డైలీ యూజ్కి ఇగో చిన్న వాటిలో స్టోర్ చేసుకుంటానండి. ఈ సాల్ట్ ఒక దాంట్లోనూ, మామూలు రాక్ సాల్ట్ ఒక దాంట్లోనూ స్టోర్ చేసుకుంటాను. ఏ ఉప్పు అయినా కానివ్వండి, రాక్ సాల్ట్ కానీ పింక్ సాల్ట్ కానీ ఏదైనా సరే మనం గ్లాస్ వాటిని యూజ్ చేయాలండి. ఈ టిప్ మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటాను. చాలా ఉప్పే కదా అనుకుంటాం మనం, కానీ ప్లాస్టిక్ వాటిలో అస్సలు వాడొద్దండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. Thank you.